ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి కుటుంబం అందరికీ నమస్కారం. ఈ వినాయక చవితి ఎంతో ముఖ్యమైన పండుగ. ఈ రోజు తర్వాత కర్కాటక రాశిలో జన్మించిన వారి జీవితాల్లో కొన్ని ప్రత్యేక మార్పులు సంభవిస్తాయని జ్యోతిష శాస్త్రం సూచిస్తుంది. గణేశుని దయవల్ల అడ్డంకులు తొలగిపోయే అవకాశం ఉంది. ఉద్యోగంలో కొత్త అవకాశాలు అందుబాటులోకి రావచ్చు. ఆర్థిక పరిస్థితిలో అనుకూలమైన మార్పులు సంభవించవచ్చు. కొంతమంది కొత్త సంబంధాలను ప్రారంభించవచ్చు. అయితే వారు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. మొత్తం మీద ఈ పండుగ తర్వాత కర్కాటక రాశివారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడు ఆ మార్పులను వివరంగా చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఓం నమః శివాయ లేదా మీ ఇష్టదైవం పేరు కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. కర్కాటక రాశి చంద్రునిచే పాలించబడుతుంది. ఈ రాశి వ్యక్తులు సాధారణంగా భావోద్వేగ స్వభావం కలిగినవారు. కుటుంబ మరియు గృహ సంబంధాలు వారికి అత్యంత ప్రాధాన్యం కలిగినవి. వారు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దానిని మార్చడం సులభం కాదు. స్నేహితులు, బంధువులపై విశ్వాసంతో జీవించే స్వభావం ఉంటుంది. కర్కాటక వ్యక్తులు హృదయాన్ని హత్తుకునే స్వభావంతో ఇతరుల బాధలో పాలు పంచుకునే గుణం కలిగి ఉంటారు. చంద్రుని ప్రభావం వల్ల వారి మనస్సు వేగంగా మారుతుంది. కొన్నిసార్లు వారు చాలా ఉత్సాహంగా ఉంటారు, మరికొన్నిసార్లు విచారంగా ఉంటారు. అయినప్పటికీ వారి జీవితానికి ప్రాథమిక బలం కుటుంబ ప్రేమ మరియు హృదయ సాంగత్యం. ఈ వినాయక చవితి కర్కాటక రాశి వారికి ప్రత్యేక ప్రాధాన్యం కలిగినది. గణేశుడు vidya, జ్ఞానం మరియు అడ్డంకుల నివారణకు దేవుడు. ఈ రోజు తర్వాత కర్కాటక రాశి వారి జీవితంలో భావోద్వేగ అశాంతి తగ్గి మనసుకు శాంతి లభిస్తుంది. వినాయక చవితిని కొత్త ప్రారంభాలకు శుభప్రదమైన రోజుగా పరిగణిస్తారు. ఈ పండుగ తర్వాత కర్కాటక రాశి వారు తమ జీవితాల్లో కొత్త వెలుగును చూస్తారు. చంద్రుడు బలపడటంతో విశ్వాసం పెరుగుతుంది. గతంలో ఉన్న భయం, ఆందోళనలు తగ్గి ధైర్యం, ఓర్పు, శాంతి పెరుగుతుంది. కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి నెలకొంటాయి. పనిలో అడ్డంకులు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా సమతుల్యత వస్తుంది. మొత్తంగా వినాయక చవితి తర్వాత కర్కాటక రాశివారు కొత్త శక్తిని అనుభవిస్తారు. కెరీర్ విషయాల్లో గణేశుడి దయతో పనిలో ఎదురైన అడ్డంకులు తొలగిపోతాయి. పై అధికారుల ఒత్తిడిని ఓపికగా ఎదుర్కొనే శక్తి లభిస్తుంది. కొత్త udyogam కోసం చూస్తున్న వారికి అవకాశాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగానికి సిద్ధమవుతున్న వారికి ఈ సమయంలో అదనపు ప్రతిభ ప్రదర్శించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి జీతం పెరుగుదల, కొత్త బాధ్యతలు రావచ్చు.
అయితే చంద్రుని ప్రభావం వల్ల కొన్నిసార్లు భావోద్వేగ నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఓర్పు, శాంతి అవసరం. సహోద్యోగులతో మంచి సమన్వయం ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. vyaparam మరియు ఆర్థిక విషయాల్లో కూడా వినాయక చవితి తర్వాత కర్కాటక రాశి వారికి అనుకూలత ఉంటుంది. గతంలో వాయిదా పడ్డ ప్రాజెక్టులు వేగం అందుకుంటాయి. కొత్త కస్టమర్లు, భాగస్వామ్యాలు రావచ్చు. చంద్రుడు మరియు గురువు ప్రభావం ఆదాయ వనరులను పెంచుతుంది. కానీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. పెట్టుబడుల్లో తొందరపాటు నిర్ణయాలను నివారించడం అవసరం. కుటుంబ అవసరాల కోసం ఖర్చులు పెరగవచ్చు, కానీ అవి ఆనందాన్ని తెస్తాయి. అప్పులు తిరిగి చెల్లించే అవకాశం ఉంటుంది. గణేశుడి అనుగ్రహంతో కర్కాటక రాశివారు ఆర్థికం, vyaparam, కుటుంబంలో వృద్ధి సాధిస్తారు. క్రమశిక్షణ, పరిశీలన ఉంటే మరింత విజయాన్ని సాధించవచ్చు. కుటుంబ జీవితం విషయంలో కూడా శుభ ప్రభావం ఉంటుంది. కుటుంబంలో ఆనందం, శాంతి పెరుగుతుంది. కర్కాటక రాశివారు తమ కుటుంబాన్ని ఎంతగానో ప్రేమించే స్వభావం కలిగిన వారు కాబట్టి కుటుంబ ఆనందం వారికి అత్యంత ముఖ్యమైనది. ఈ కాలంలో గతంలో తలెత్తిన చిన్న గొడవలు, వివాదాలు పరిష్కారమవుతాయి. వైవాహిక జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. మీ భార్య లేదా భర్తతో మరింత దగ్గరయ్యే అవకాశం మీకు లభిస్తుంది. తమ పిల్లలు చదువులో పురోగతి సాధిస్తే తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు. మీ స్నేహితుల నుండి సహాయం మరియు మద్దతు లభిస్తుంది. గతంలో దూరంగా ఉన్న బంధువులతో తిరిగి కనెక్ట్ అయ్యే అవకాశం మీకు లభిస్తుంది. ఇంట్లో శాంతి మరియు సామరస్యం పెరిగే కొద్దీ కర్కాటక రాశిలో జన్మించిన వారి మనస్సు ఆనందంతో నిండుతుంది. ఈ కాలం మొత్తం కుటుంబంలో ఐక్యత, ఆనందం మరియు ప్రేమ వాతావరణాన్ని తెస్తుంది. వినాయక చవితి తర్వాత కర్కాటక రాశిలో జన్మించిన వారి ఆరోగ్యంలో మంచి మార్పు ఉంటుంది. చంద్రుని ప్రభావంతో మానసిక అశాంతి తగ్గుతుంది మరియు శాంతి పెరుగుతుంది. దీని వలన ఒత్తిడి వల్ల కలిగే శారీరక సమస్యలు నెమ్మదిగా తగ్గుతాయి. కానీ ఆహారంలో అసమతుల్యత ఉంటే కడుపు సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి క్రమం తప్పకుండా ఆహారం మరియు వ్యాయామం అవసరం. ఈ కాలంలో ధ్యానం, యోగా మరియు ప్రాణాయామం మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరుస్తాయి. సరైన ఆరోగ్యానికి సరైన నిద్ర ముఖ్యం. పని ఒత్తిడి కారణంగా మీ విశ్రాంతి తగ్గకుండా చూసుకోవాలి. పిల్లల ఆరోగ్యంలో చిన్న సమస్యలు కనిపించినప్పటికీ అవి తీవ్రమైన సమస్యలుగా మారవు. మొత్తం మీద ఈ కాలం కర్కాటక రాశిలో జన్మించిన వారికి ఆరోగ్యం పరంగా మంచిది. మీరు క్రమశిక్షణ మరియు నియమాలను పాటిస్తే మీ ఆరోగ్యం ఖచ్చితంగా మెరుగుపడుతుంది. వినాయక చవితి తర్వాత కర్కాటక రాశిలో జన్మించిన విద్యార్థులకు మంచి సమయం ప్రారంభమవుతుంది.
చంద్రుడు మరియు బృహస్పతి అనుగ్రహంతో చదువులో మీ ఏకాగ్రత శక్తి పెరుగుతుంది. గతంలో మీ చంచలమైన మనసు కారణంగా చదువుకునేటప్పుడు దృష్టి కేంద్రీకరించడం మీకు కష్టంగా ఉండేది. ఇప్పుడు అది క్రమంగా తొలగిపోతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు తమ కృషి ఫలాలను చూడటం ప్రారంభిస్తారు. మీరు ఉపాధ్యాయులు మరియు పెద్దల నుండి మార్గదర్శకత్వం పొందుతారు. సాంకేతిక vidya, కళలు మరియు పరిశోధనలలో పాల్గొన్న వారికి కొత్త అభ్యాస అవకాశాలు లభిస్తాయి. కర్కాటక రాశివారు సహజంగా సృజనాత్మకంగా ఉంటారు. ఈ కాలంలో వారి సృజనాత్మకత ప్రకాశిస్తుంది. రచన, సంగీతం, కళ మరియు సైన్స్ వంటి అన్ని రంగాలలో కొత్త ఆలోచనలు చేస్తారు. మొత్తం మీద ఈ కాలం vidya మరియు జ్ఞానంలో పురోగతి, సాధన మరియు విజయాల సమయం. వినాయక చవితి తర్వాత కర్కాటక రాశి వారిలో ఆధ్యాత్మికత పెరుగుతుంది. భావోద్వేగ స్వభావం ఉన్నవారు భక్తి మరియు మతంలో బలాన్ని పొందుతారు. గణేశుడి అనుగ్రహంతో మనస్సులో శాంతి మరియు విశ్వాసం పెరుగుతుంది. దేవాలయాలను సందర్శించడం, జపించడం, ధ్యానం వల్ల ఆసక్తి పెరుగుతుంది. కర్కాటక రాశిలోని కొంతమంది వ్యక్తులు మతపరమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక గురువుల నుండి మార్గదర్శకత్వం పొందే అవకాశం ఉంది. ఆధ్యాత్మికత ద్వారా వారిలో ఓర్పు మరియు శాంతి పెరుగుతుంది. ఇది కుటుంబ జీవితంలో శాంతిని కూడా పెంచుతుంది. మానసిక అశాంతి తొలగిపోయినప్పుడు జీవితంలో స్పష్టత వస్తుంది. మొత్తంగా ఆధ్యాత్మికత వారికి కొత్త బలం, జీవిత మార్గాన్ని చూపించే కొత్త కోరిక మరియు వెలుగు. వినాయక చవితి తర్వాత కర్కాటక రాశిలో జన్మించిన వ్యక్తులు వారి జీవితాల్లో అనేక మంచి మార్పులను చూస్తారు. అయితే వారు కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. చంద్రుని ప్రభావం కారణంగా మనస్సు అతిగా భావోద్వేగానికి గురయ్యే అవకాశం ఉంది. ఇది కొన్నిసార్లు నిర్ణయాలలో గందరగోళానికి కారణమవుతుంది. పనిలో సహోద్యోగులతో అసంతృప్తి చెందే అవకాశం ఉంది. ఆర్థికంగా ఖర్చు పెరిగే అవకాశం ఉంది. మీరు క్రమశిక్షణను పాటిస్తే మీరు దానిని నిర్వహించగలరు. ఆరోగ్యానికి ఆహార నియమాలను పాటించడం అవసరం. మీరు సంబంధాలపై ఎక్కువ నమ్మకం ఉంచి వాటిని నిర్లక్ష్యం చేస్తే కొన్ని విభేదాలు తలెత్తవచ్చు. కానీ గణేశుడి దయతో అవకాశాలు పెరుగుతాయి. ఉపాధిలో కొత్త మార్గం, వ్యాపారంలో కొత్త ఒప్పందం, విద్యలో విజయం, కుటుంబంలో ఆనందం ప్రతిదీ సాధ్యమవుతుంది. కర్కాటక రాశివారు తమ కృషి మరియు ఓర్పుతో సవాళ్లను అవకాశాలుగా మార్చుకోవచ్చు.
సవాళ్లు ఉన్నా అవి జీవితంలో బలపరిచే అనుభవంగా మారతాయి. ఈ వినాయక చవితి తర్వాత కర్కాటక రాశి వారికి మంచి మార్పుల శ్రేణి ప్రారంభమవుతుంది. వినాయకుడు అడ్డంకులను తొలగించేవాడు కాబట్టి ఈ రాశివారు ఎదుర్కొంటున్న అడ్డంకులు నెమ్మదిగా తొలగిపోతాయి. ఉద్యోగంలో వృద్ధి, వ్యాపారంలో విజయం, ఆర్థిక సమతుల్యత, ఆరోగ్యంలో మెరుగుదల అన్నీ కనిపిస్తాయి. కుటుంబంలో ఐక్యత, సంబంధాలలో ప్రేమ, విద్యలో పురోగతి మరియు ఆధ్యాత్మికతలో శాంతి అన్నీ కలిసి జీవితాన్ని సుసంపన్నం చేస్తాయి. సవాళ్లు ఎదురైనా అవి దీర్ఘకాలిక అడ్డంకులుగా ఉండవు. అంకితభావం, క్రమశిక్షణ మరియు ఓర్పును పాటిస్తే కర్కాటక రాశిలో జన్మించిన వ్యక్తులు జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. అందువల్ల వినాయక చవితి తర్వాత ఈ కాలం కర్కాటక రాశిలో జన్మించిన వ్యక్తులకు పెరుగుదల, ఆనందం మరియు శాంతితో కూడిన సమయం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. ఆ దేవుడి ఆశీర్వాదంతో ఈ రోజు నుండి మీకు ఆనందం, ఐశ్వర్యం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభమస్తు.